Welcome to John Sir Kakinada YouTube channel. Andhra Pradesh Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామం జన సైనికులతో కలకల్లాడుతూ ఉంది. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం మార్చి పద్నాలుగు నా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఈ చిత్రాడ గ్రామం జనసంద్రంగా మారింది. అసలు ఈ జన సైనికులు, వీర మహిళలు ఈ పార్టీ గురించి ఏమంటున్నారు, పార్టీ ఆవిర్భావ దినోత్సవం గురించి ఏమంటున్నారు, పలు జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకులు ఏమంటున్నారు, అలాగే కూడా ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. జనసేన తరపున వచ్చిన ఇక్కడ ప్రతి ఒక్క అభిమానికి, కార్యకర్తకి, నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి pavankalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన నరేంద్ర మోడీ గారు కానీ ఇప్పటి వరకు కూడా అన్ని సక్సెస్ చేసుకుంటా వచ్చారు. ఫస్ట్ గా pavankalyan గారి గురించి మాట్లాడాలంటే ఉపాధి హామీ పథకం, ప్రతి పల్లెలోనూ ఉపాధి హామీ పథకము ఒక్కొక్క చిన్న చిన్న కుటుంబాలకి అదే ఆసరాగా ఉంటుంది. అలాంటి కుటుంబాలకి డబ్బులు రాకపోతుంటే, కరువు పని చేసిన తర్వాత కూడా ఉపాధి హామీ పథకాల్లో అమౌంట్ రాకపోతుంటే అప్పుడప్పుడు వెంటనే స్పందించి అమౌంట్ వచ్చేటట్టు చేశారు. ఉచిత గ్యాస్ కానీ, ఇప్పుడు ఉచిత బస్సు అలాంటి ఇంకా ఏం పెట్టలేదని ప్రతిపక్షం ఇప్పటికే విమర్శిస్తుంది. కానీ తల్లికి వందనము అలాంటి అన్ని కూడా నిదానంగా ఒకదానమట ఒకటి చేసుకుంటా వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి జన pavankalyan గారు ఏదైతే ఇక్కడ పిఠాపురం నుంచి గెలిచి చూయించారో ఇప్పటికి ఇవాళ రోజున సంవత్సరం అవుతుంది. అందుకని చెప్పేసి pavankalyan గారు జనసేన పార్టీ స్థాపించిన దినోత్సవం కాబట్టి, ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఇవాళ ఇక్కడికి వచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న సమస్యల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళేనండి. ప్రతి పల్లెలో కూడా చిన్న సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు కూడా దగ్గరుండి pavankalyan గారు చూస్తారని మేము వీర మహిళ తరపున మేము మాట్లాడగలుగుతున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి వీర మహిళలండి చాలా మంది ఉన్నారు. ఈ వీర మహిళలందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. జై జనసేన, జై జై జనసేన. కూటమి ప్రభుత్వం ఇలాగే మంచి మంచి పనులు చేసుకుంటా ఉండాలి. మాది పల్నాడు జిల్లా అండి, రాజుపాలెం మండలం మహిళా అధ్యక్షురాలు నేను. ఆ మాది సత్తెనపల్లి నియోజకవర్గం, కన్నా లక్ష్మీనారాయణ గారు మా ఎమ్మెల్యే గారండి. మా ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు నియమించిన దగ్గర నుంచి కూడా అన్ని మంచి పనులు చేసుకుంటా ఇక్కడ దాకా మమ్మల్ని తీసుకొచ్చారండి. ఏ రోజు కూడా మేము బయటికి రాలేదు. ఇలా వచ్చి బయటకు వచ్చి మేము మాట్లాడగలుగుతున్నాము అని అంటే మా ఎమ్మెల్యే గారు pavankalyan గారు మాకిచ్చిన భరోసానేనండి. అదే వీర మహిళలంటే. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.